Hello friends, welcome back to our channel. ఉద్యోగం చేసే చాలామంది ఏదో ఒకరోజు వ్యాపారం చేయాలనే ఆలోచనతో ఉంటారు. కొన్నేళ్ల పాటు ఉద్యోగం చేసి ఆ తర్వాత మంచి వ్యాపారం ప్రారంభించి సెటిల్ అవ్వాలని అనుకుంటుంటారు. అయితే మనం సంపాదిస్తూనే మరో నలుగురికి ఉపాధి కల్పించే ఒక మంచి బిజినెస్ ఐడియా గురించి ఈరోజు తెలుసుకుందాం. మానవ మనుగడ కొనసాగాలంటే ఆహారం, వస్త్రాలు ఎంత ముఖ్యమో వైద్యం కూడా అంతే ముఖ్యం. అందుకే వైద్య రంగానికి సంబంధించిన వ్యాపారాల్లో ఎప్పుడు నష్టం అనేది ఉండదని చాలామంది అంటుంటారు. ఎంత కాంపిటీషన్ ఉన్నా వైద్య రంగంలో మంచి లాభాలు ఆర్జించవచ్చు. వైద్య రంగానికి సంబంధించి అందుబాటులో ఉన్న ఇలాంటి ఒక బెస్ట్ బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వైద్య రంగంలో మందులు, శస్త్రచికిత్సకు అవసరమయ్యే యంత్రాలతో పాటు ఖచ్చితంగా అవసరపడే మరో వస్తువు కాటన్. సర్జికల్ కాటన్కు రోజు రోజుకు డిమాండ్ పెరుగుతోంది. చిన్న చిన్న పట్టణాల్లో కూడా పెద్ద పెద్ద ఆసుపత్రులు రెడీ అవుతూ ఉన్నాయి. మెడికల్ షాపుల సంఖ్య పెరుగుతోంది. ఇక పెరుగుతున్న శస్త్రచికిత్సలకు అనుగుణంగా సర్జికల్ కాటన్కు కూడా డిమాండ్ పెరుగుతోంది. మరి ఇలాంటి సర్జికల్ కాటన్ తయారీ యూనిట్ను ప్రారంభిస్తే ఊహకందని లాభాలను ఆర్జించవచ్చు. ఇంతకీ బిజినెస్ను ఎలా ప్రారంభించాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఇటువంటి వివరాలు ఇప్పుడు చూద్దాం. సర్జికల్ కాటన్ తయారీ కోసం ముందుగా హోల్సేల్లో పెద్ద ఎత్తున పత్తిని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఈ కాటన్ను స్థానికంగా ఉండే కాటన్ మిల్స్ నుంచి నేరుగా కొనుగోలు చేయొచ్చు. అనంతరం ఈ కాటన్ను కొన్ని రకాల రసాయనాలతో శుభ్రం చేయాల్సి ఉంటుంది. ఇలా పత్తిని శుభ్రం చేసిన తర్వాత దాంతో సర్జికల్ కాటన్ తయారు చేస్తారు. ఇందుకోసం కొన్ని మిషన్స్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. చివరగా పత్తిని రౌండ్ షేప్లో ప్యాకింగ్ చేస్తారు. సర్జికల్ కాటన్ తయారీ ప్లాంట్ను ఏర్పాటు చేయాలంటే పెట్టుబడి పెద్ద మొత్తంలో అవసరపడుతుంది. యంత్రాలకే 70 లక్షలు కావాల్సి ఉంటుంది. రా మెటీరియల్స్ కోసం కనీసం 10 లక్షల వరకు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అయితే పెట్టుబడికి తగ్గట్లుగానే ఆదాయం ఉంటుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సర్జికల్ కాటన్ను మంచి బ్రాండింగ్తో హోల్సేల్ అమ్మకాలు చేస్తే నెలకు కనీసం 2 లక్షల వరకు ఆదాయాన్ని పొందొచ్చు. అంతేకాకుండా మీతో పాటు మరో నలుగురికి కూడా ఉపాధి కల్పించవచ్చు. ఇప్పటికీ ఈ వ్యాపారాన్ని రన్ చేస్తున్న వారిని నేరుగా సంప్రదించి బిజినెస్ ప్రారంభిస్తే మంచి లాభాలు పొందొచ్చు. ఈ బిజినెస్ ప్రారంభించాలంటే ముందుగా చిన్న స్థాయిలో ప్రారంభించి తర్వాత నెమ్మదిగా విస్తరించవచ్చు. ప్రభుత్వ పెట్టుబడి సహాయ పథకాల ద్వారా నిధులు సమకూర్చుకోవచ్చు. ఈ యూనిట్కు అవసరమైన స్థలం కనీసం 1000 నుంచి 1500 స్క్వేర్ ఫీట్ అవసరమవుతుంది. సరైన విద్యుత్ సరఫరా, నీటి సౌకర్యం ఉండే ప్రదేశాన్ని ఎంపిక చేయడం మంచిది. ప్రారంభంలోనే మార్కెట్ స్టడీ చేయడం, టార్గెట్ కస్టమర్స్ ఎవరనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.